HRJR family charitable trust ఆధ్వర్యంలో జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో వేలాది మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. ప్రజాసేవలో నిరంతరం ముందుండే హనుమండ్ల రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ మరోసారి మానవతా ధర్మానికి నిదర్శనంగా నిలిచిందని పలువురు కొనియాడారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. వైద్య శిబిరం ద్వారా ప్రతి ఒక్కరికి ఉచిత కంటి పరీక్ష, అవసరమైన మందులు, కంటి గ్లాసులు మరియు మరింత చికిత్స అవసరమున్న వారికి ఉచిత శస్త్రచికిత్సకు రిఫరల్ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. వృద్ధులు, రైతులు, కూలీలు, ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలకు ఇది ఒక గొప్ప అవకాశమన్నారు. మా హనుమండ్ల కుటుంబం గత మూడు దశాబ్దాలుగా ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తుందన్నారు. తాము రాజకీయంగా ఉన్న మా సేవ మనసు మాత్రం ప్రజలతో ముడిపడి ఉంటుందన్నారు. ప్రతి కుటుంబంలో వెలుగు నింపడం తమ లక్ష్యమని, కంటి వెలుగు అంటే జీవన వెలుగు అని, అది అందరికీ అందాలని ట్రస్ట్ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు.
ఈరోజు హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో పాలకుర్తి మండలంలో ఈరోజు I camp పెట్టడం జరిగింది. అదేవిధంగా మన శంకర I foundation వాళ్ళ హాస్పిటల్ కాల్పరేషన్ ద్వారా ఇక్కడ ఐ చెకప్ చేయడం జరుగుతుంది. ఐ చెకప్స్లో ఎవరికైనా ఐ మన గ్లాసెస్ కావాలంటే గ్లాసెస్, మరి అదేవిధంగా కొంతమందికి సర్జరీస్ కూడా అవసరం. సర్జరీస్ కూడా ఫ్రీగా హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున ఫ్రీగా ఉచితంగా చేపించడం జరుగుతుంది. ఇది ఒక పైలట్ ప్రోగ్రామ్ మాత్రమే. ఇది కనుక సక్సెస్ఫుల్ కనుక అయితే కదం ఐదు మండలాల్లో కూడా హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి Palakurthi ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కూడా మన స్పెషల్ గెస్ట్గా రావడం జరిగింది. మరి దీనికి ఎంతోమంది ఆశా వర్కర్స్ కానీ, మరి ఇక్కడ ఈ మండలంలో మన గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు కానీ కష్టపడి వీళ్ళని ఐడెంటిఫై చేసి, ఎందుకంటే మేము క్యాంపెయిన్ చేసిన రోజుల్లో ఎమ్మెల్యే గారి కోసం, మా పాలకుర్తి ఎమ్మెల్యే గారి కోసం క్యాంపెయిన్ చేసిన రోజుల్లో చాలామంది కూడా నన్ను అప్రోచ్ అయ్యి, మాకు కళ్ళు కనపట్టలేదమ్మా, మాకు ఆ కళ్ళద్దాలు కావాలి, లేకపోతే I surgeries కావాలి, క్యాటరాక్ట్ సర్జరీస్ కావాలని చాలామంది అడిగారు. ఆ రోజు వాళ్ళకి నేను చెప్పాను, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత తప్పకుండా చేపిస్తామని. ఆ మాట ఈరోజు హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున మరి తప్పకుండా నిలబెట్టుకోవడం జరిగింది. సో ఇది కనుక సక్సెస్ఫుల్ కనుక అయితే వేరే దగ్గర కూడా మా వేటా తరపున, ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ తరపున కూడా తప్పకుండా ఇలాంటి I camps కానీ, మరి మూడు నెలల క్రితం కూడా హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. తొర్రూరు మండలంలో ఆ హెల్త్ క్యాంప్ కూడా చాలామంది ఎనిమిది వందల మంది పైన రావటం జరిగింది. సో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున ఇప్పించడం జరిగింది. మరి ఇదే విధంగా రేపు రాబోయే ఫిబ్రవరిలో కూడా క్యాన్సర్ డే, క్యాన్సర్ మంత్, ఆ క్యాన్సర్ మంత్లో కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ముఖ్యంగా మహిళలకి హెచ్ఆర్జేఆర్ ఫౌండేషన్ తరపున పెట్టడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ ఈ ఈ క్యాంపుకి వచ్చి ఈరోజు సక్సెస్ చేసినందుకు కూడా thank you.